చిన్న కథ. ఒక పాఠశాలలో ఒక అమ్మాయి ఉంది. ఆమె 10వ తరగతి పరీక్షలు రాయబోతుంది. కాని చదువుకున్నది తగినంతగా లేదని భయపడింది. అప్పుడు వాళ్ళ అమ్మ ఇలా చెప్పింది: ఫిలిప్పీయులకు వ్రాసిన లేఖ 4వ అధ్యాయము 13వ వచనము, నన్ను బలపరచువాని ద్వారా నేను సమస్తమును చేయగలను. కావున నువ్వు భయపడవద్దు అమ్మా. చదువు నీ వంతు ప్రయత్నం చేయి. మిగతా ధైర్యం యేసు ఇస్తాడు. పరీక్ష ముందు ఆమె చిన్నగా ప్రార్థించింది: ప్రభువా, నన్ను బలపరచుము. ఆమె ధైర్యంగా కూర్చుని పరీక్ష రాసింది. ఫలితాలు వచ్చినప్పుడు ఆమె ఉత్తీర్ణురాలు అవటమే కాక మంచి మార్కులు కూడా సాధించింది. అందుకే మన ప్రయత్నంలో లోపం లేకుండా చూడాలి, తరువాత దేవుడు చూసుకుంటాడు. అంతే కాని గాలిలో దీపం పెట్టి దేవుడా దేవుడా అంటే?